కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజులోకి అడుగుపెట్టాం. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి సముద్ర స్నానము కానీ, నదీ స్నానం కానీ, కాలువలో స్నానం కానీ, చెరువులో స్నానం కానీ, గృహ స్నానం కానీ చేసి తీరాలి. స్నానానంతరం విభూతి రేఖలో ఊర్ధ్వపుండ్రాలు ధరించి భక్తి శ్రద్ధలతో ముందుగా సంధ్యావందనాది కార్యక్రమాలు, ఇష్టదేవతా ప్రార్థన చేసుకోవాలి. ఇరవై నాలుగవ రోజు ప్రత్యేకంగా చేయవలసిన ఆరాధన శ్రీ రామరక్షా స్తోత్రం. కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజున రామనామము, రామ జపము, అంటే నామస్మరణకైతే ఎవరైనా చేయొచ్చు. మంత్రరూపంలో రాముణ్ణి జపించి సంతోష పెట్టాలంటే మాత్రం గురూపదేశం పొందాలి. ఓం శ్రీం రామ రామాయ నమః వంటి మహామంత్రాలు గురువుల ద్వారా సేకరించి అనుష్ఠానం చేయటం మంచిది. మంత్రానుష్ఠానం చేయలేని వారు రామ రామ అనుకున్నా పర్వాలేదు, కానీ మొత్తం మీద ఈరోజు శ్రీరామచంద్ర ప్రభు యొక్క నామస్మరణం చెయ్యండి, లేదా శ్రీరామ మంత్రాన్ని ఉపాసించండి, అనుష్ఠానం చేయండి, జపం చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు శ్రీరాముడికి సంబంధించిన దివ్య స్తోత్రాలు, శ్రీరామరక్షా స్తోత్రం వంటివి ఈరోజు పారాయణ చేయండి. రాముణ్ణి నల్ల కలువలతో కానీ లేక ఎర్రని తామర పువ్వులతో కానీ ఈ పూట అర్చన చేస్తే ఆ వ్యక్తికి ఆధి వ్యాధి తొలగుతాయి, మంచి ఐశ్వర్యము లభిస్తుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనే ఈ శ్లోకం ఈరోజు చదువుకోండి. శ్రీరామచంద్రుడు మన ఆపదలన్నీ క్షణాల్లో అపహరిస్తాడు, తొలగిస్తాడు. ఆపదలన్నీ తీసుకుపోయి వాటన్నిటినీ తొలగించి సకల సంపదలు తక్షణం ప్రసాదించే కరుణామూర్తి ఆయన. అటువంటి రాముని గురించి, లోకాభిరాముడైన శ్రీరాముని గురించి పదే పదే నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. కాబట్టి తప్పక ఇరవై నాలుగో రోజు శ్రీరామచంద్రుని ఉపాసించండి. తదనంతరం శివలింగాన్ని ఏకధారగా గంగాజలంతో కానీ లేదా ఇంట్లో ఉన్న పవిత్ర జలంతో కానీ అభిషేకించండి. ఈరోజు ఈశ్వరుడు జలధారాభిషేకం వల్ల సకల సంపదలని ప్రసాదిస్తాడు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. సహజంగానే ఈశ్వరుడికి జలధారాప్రియ అని ఒక గొప్ప స్నానుడి ఉన్నది. పద్మపురాణంలో జలధారాప్రియ శివ అని వేదవ్యాసుల వారు శ్లోక రూపంలో అందించారు. ఎంత ఎక్కువ వీలుంటే అంత ఈ పూట నీళ్లతో ఈశ్వరుడు అభిషేకించండి. అభిషేకం అయ్యాక దాన్ని తీర్థంగా తీసుకోండి. తదనంతరం తెల్ల పువ్వులతో పూజ చేయండి. తెల్ల కలువలు, తెల్ల తామర పువ్వులు, తెల్లగా ఉండే మల్లె పువ్వులు, సన్నజాజులు, విరజాజులు ఏవైనా పర్వాలేదు. మొత్తం మీద శ్వేత పుష్పాలతో ఈ పూట ఈశ్వరుణ్ణి పూజించి తీరాలి. దానివల్ల అపూర్వమైనటువంటి ఆనందం కూడా కలుగుతుంది. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప సంపద సంతోషం. గోధన్న గజధన్న వాజిధన్ను ఔరు రతన్న ధన్న ఖాన్ను జబ్బు ఆవై సంతోషధన్ను సబ్బుధన్ను ధూళి సమానంటాడు. ఇంట్లో ఎన్ని రకాల సంపదలున్నా సంతోషమనే ధనం ముందు సకల ధనాలు మట్టితో సమానమట. ఆనందం కంటే గొప్ప సంపద లేదు. ఆనందమనే సంపద శ్వేత పుష్పాలతో అనగా తెల్లని పూలతో ఈశ్వరుణ్ణి పూజిస్తే లభిస్తుంది. ఎప్పుడు కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజు అన్నమాట. ఈ రోజంతా కూడా వీలున్నటువంటి వాళ్ళు పూర్తిగా ఉపవాసం ఉండండి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వండిన ఆహారం తినకుండా ఫలములు లేదా ఈ ఫలాలలోంచి వచ్చే రసాలు మాత్రమే సేకరించండి అన్నారు. కొంచెం కఠినమైన ఈ నియమం పాటించటం వల్ల ఆరోగ్యం కూడా లభిస్తుంది, ఆనందము లభిస్తుంది, భగవత్ కటాక్షం లభిస్తుంది. ఇరవై నాలుగవ రోజున మాత్రం అపక్వాహారం సేకరించండి. పాలు కూడా కాచి తాగకండి. ఈ ఒక్కరోజుకి వీలుంటే కాఫీలు, టీలు, పాలు అన్నీ పరిహరించి ఫలరసాలైనా తాగండి. యాపిల్ జ్యూసు, అరటిపళ్ళ జ్యూసు, ఏవో ద్రాక్ష ఫలాల రసాలు ఇలాంటివి తాగండి. పళ్ళు తినండి. ఏది సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు. సూర్యాస్తమయం అయ్యాక నక్షత్ర దర్శనం చేసి దేవతా దర్శనం చేసుకుని శివుణ్ణో విష్ణువునో అమ్మనో యథాశక్తిగా పూజించి అప్పుడు భోజనం చేయండి. భోజనంలో మీ ఇష్టం, ఏదైనా సేకరించవచ్చు. నేను మొదటి నుంచి చెబుతున్నట్టుగా కేవలం శాకాహారమే కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నవారు సేకరించాలి. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఇలాంటివి సేకరించకూడదు. ఈరోజు ములక్కాళ్ళు పొరపాటును కూడా తినకూడదట. ఇరవై నాలుగో రోజు ముఖ్యంగా ఈ నవమి తిథి నాడు, కృష్ణపక్ష నవమి తిథి నాడు ములక్కాడలు ఆహారంలో సేకరిస్తే భయంకరమైన బ్రహ్మహత్యాది పాపాలు చుట్టుకుంటాయి. కాబట్టి ఇలాంటివి చేయకూడదు. సాత్విక ఆహారం సేకరించండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, నిత్యం స్వయంపాక దానం చేసేటటువంటి వాళ్ళు ఈరోజు కరక్కాయలు, దొండకాయలు, ఉసిరికాయలు ఈ మూడు దానం చేయండి. ఏమీ దొరకకపోతే కనీసం ఉసిరికాయలు మాత్రం తప్పక దానం చేయండి. ఈరోజు తులసీ దళాలు తమలపాకుల్లో పెట్టి ఏదో ఒక దక్షిణతో మహాత్ములకు దానం చేయండి. తులసీ దళముతో కూడినటువంటి దానం చాలా మంచిది. సాయంకాలం వేళ భోజనానికి ముందు దేవతా దర్శనం చేసుకుని ఇంటికొచ్చి తులసి కోటకి హారతిచ్చి, లేక తులసిని పూజించి తులసీదేవిని ఏదో రకంగా ఉపాసించి, పూజ చేయలేకపోతే కనీసం నమస్కారమైనా చేసి, తులసికి భక్తితో నమస్కారమైనా చేసి మాత్రమే భోజనం చేయండి. కార్తీక మాసంలో కృష్ణపక్ష నవమి తిథి లేదా వరుస క్రమంలో ఇరవై నాలుగో రోజు సాయం సంధ్యా సమయంలో మరీ రాత్రి చీకటి పడకుండా తులసీదేవిని ఉపాసించాలట. తులసిని ఉపాసిస్తే అపూర్వమైనటువంటి శాంతి లభిస్తుంది.
భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం లభిస్తుంది. అకాల మృత్యువులు హరించుకుపోతాయి. అత్యంత ప్రాచీన కాలంలో ద్రౌపది, అంతఃపూర్వం కృతయుగంలో నలుడి భార్య దమయంతి తులసికి హారతులు ఇచ్చారు, తులసిని పూజించారు, తులసి దగ్గర సంకీర్తనం చేశారు. అందుకే వాళ్ళు విడిపోయినప్పటికీ మళ్ళీ కలుసుకోగలిగారు భార్యాభర్తలు. దమయంతి నలుడికి దూరం అయిపోయింది. కానీ ఒక కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజున తులసీమాతని పూజించింది, హారతి ఇచ్చింది. తులసి కటాక్షంతో నలదమయంతులు కలుసుకున్నారు. ద్రౌపది పాండవులు ఈ అజ్ఞాతవాస కాలంలో అవడానికి ఒకే చోటన్నా ఒకరితో ఒకరు ముఖాముఖి మాట్లాడుకునే అవకాశం లేకుండా పోయింది. మారువేషాలు ఉన్నారు, వాళ్ళని ఎవరూ గుర్తించకూడదు. అందువల్ల చాలా యాతన పడేవారు. వారు ఎదురుగుండా ఉండి కూడా పలకరించుకోవడానికి లేదయ్యే. ఒకవేళ మాట్లాడాలన్నా వ్యంగ్యంగా పలకాలి తప్ప ముఖాముఖి ఏముండో ధర్మరాజు గారని ద్రౌపది అనడానికి వీల్లేదు. ద్రౌపది ఎలా ఉన్నావని అడగడానికి ధర్మరాజు గారికి అవకాశం లేదు. ఎంత కష్టం అండి ఇది. అందుకే ద్రౌపది కీచకుడి దగ్గరికి వెళ్లే ముందు కార్తీక మాసంలో ఎంతో భక్తి శ్రద్ధలతో తులసీమాతని పూజించిందని, హారతి ఇచ్చిందని, అందువల్లే కష్టాలన్నీ తొలగి కీచకుడి వంటి పాపాత్ములు నశించి వాళ్ళు తిరిగి మళ్ళీ కలుసుకుని రాజ్యం పొందారని మనకి పురాణ గాథలు చెబుతున్నాయి. అన్నీ భారతాల్లో ఉండవు, కొన్ని ఇతర పురాణాల్లో ఉంటాయి. అందుకే అన్ని పురాణాలు శ్రద్ధతో వినాలి. ఒక పురాణములో లేనిది మరో పురాణంలో ఉంటుంది. మనకి కొన్ని కొన్ని కథలు కేవలం రామాయణంలో భారతంలో కాకుండా పద్దెనిమిది పురాణాల్లో లేక ఉప పురాణాల్లో లేక సంహితల్లో దొరుకుతాయి అన్నమాట. ఒక సూత్రంలో దొరకనిది మరో సూత్రంలోంచి ఎలా తెచ్చుకుంటామో, ఒక పురాణంలో దొరకనిది మరో పురాణంలోంచి తెచ్చుకోవాలి. అందుకే పురాణం చెప్పే ముందు అష్టాదశ పురాణాల మీద అవగాహన ఉన్నవాడే చెప్పాలి అని పూర్వకాలంలో ఒక నియమం ఉండేదన్నమాట. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే తప్పక ఈ కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజున తులసీమాతని పూజించండి, హారతిచ్చి గౌరవించండి, ప్రదక్షిణ కూడా చేయండి. వీలున్న వాళ్ళు పాటలు కూడా పాడండి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతము నిన్ను సేవింతుము సత్కృపగనవే. చక్కగా ఇలాంటి సంకీర్తన చేసుకోండి, లేదా శ్లోకాలు చదవండి. తులసీదేవి నమస్తుభ్యం అని ఒక స్తోత్రం కార్తీక పురాణంలో ఉన్నది. అలాంటి స్తోత్రాలన్నా గానం చేయండి. ఏమీ చేత కాకపోయినా భక్తితో అమ్మా తులసీమాత నమస్కారం చేస్తున్నామన్నా చాలు. మొత్తం మీద ఈరోజు మాత్రం తులసిని సమభ్యర్చించాలి, భక్తితో పూజించాలి, హారతి ఇవ్వాలి, తదనంతరమే భోజనం చేయాలి. ఇక ఈరోజు వీలున్నంత వరకు పిల్లల్ని పూజించడం చాలా మంచిది. పన్నెండేళ్ళు లోపు ఉండేటటువంటి మగపిల్లల్ని కానీ, పదకొండు సంవత్సరాల లోపు ఉండే ఆడపిల్లల్ని కానీ ఇద్దరిని ఈ పూట పూజించండి. మగపిల్లల్ని విష్ణు స్వరూపులుగా, ఆడపిల్లల్ని లక్ష్మీ స్వరూపిణులుగా భావించి చిన్నపిల్లల్ని గౌరవించి వారు తినేటటువంటి పదార్థాలు పెట్టి, వారు కట్టుకునే బట్టలిచ్చి, లేదా మనకు తోచినటువంటి వస్తువులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఆనందపెట్టి వాళ్ళకి పూజ చేయటం చాలా మంచిది. ఆడపిల్లలకైతే కాళ్ళకి పసుపు కుంకుమ పూసి ధరించే గాజులు, వస్త్రాలు ఇవ్వండి. మగపిల్లలకైతే గంధం పూసి కంఠానికి కాళ్ళకిని, ముఖానికి కొంచెం బొట్టు పెట్టి వాళ్ళు కట్టుకునే బట్టలు ఇచ్చి, కుదరకపోతే వాళ్ళు తినే ఆహార పదార్థాలు ఇచ్చి వాళ్ళని విష్ణువుల కింద భావించి ధ్యానించండి. ఇలా పిల్లల్ని పూజించడం చాలా మంచిది. అసలు నిజం చెప్పాలంటే చంటి పిల్లల్లో దేవతలు ఉంటారట. పూర్వం కార్తీక మాసంలో పిల్లల్ని తప్పక పూజించేవారు. మీకు వీలుంటే భస్మాసుర కథలో కూడా ఈ విషయం చెప్పారు. భస్మాసురుడనే ఒక రాక్షసుడు లోకకంటకుడై ప్రజల్ని పీడిస్తూ ఉంటే ఈ రాక్షసుడిని ఎలా చంపాలి అని దేవతలు శివుణ్ణి అడిగారు. అప్పుడు శివుడు, ఆ దుర్మార్గుడికి నేనే వరం ఇచ్చాను, వాడు చావాలంటే ముందు మీరు పిల్లల్ని పూజించండి, పిల్లల్ని పూజిస్తే వాడు చస్తాడు, కార్తీక మాసంలో పిల్లల పూజ వల్ల దుష్ట శిక్షణ అవుతుంది అన్నాడు ఆయన. మంత్రశాస్త్రంలో కూడా ఆ విషయం చెప్పారు. కార్తీక మాసంలో వీలున్నప్పుడల్లా బాలికా పూజ, బాల పూజ చేస్తే దానివల్ల లోకాలను పాడు చేస్తున్న దుర్మార్గులు నశిస్తారట, లోకకంటకులు నశిస్తారట. అందుకే పూర్వం చిన్నపిల్లల్ని ఎంత ప్రేమగా చూసేవారండి. ఈ బాల పూజలు పెట్టడానికి మూల కారణం దుష్ట శిక్షణమే. నవరాత్రుల్లో కూడా, దేవీ నవరాత్రుల్లో కూడా బాలాపూజ చేయడానికి గల కారణం మహిషాసురుడు లాంటి వాళ్ళు నశిస్తారనే ఉద్దేశంతో అనమాట. దీన్ని బట్టి చిన్నపిల్లల్లో దేవతలు ఉన్నారు, వాళ్ళల్లో సకల శక్తులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర కపటం తెలియదు, మోసం ఉండదు. అందుకని వాళ్ళని పూజిస్తే ఆ పూజా శక్తి వల్ల లోకాలను నాశనం చేస్తున్న పాపాత్ములు తొలగిపోతారట. అందువల్ల తప్పక అది కూడా చెయ్యండి. ఈరోజు వినవలసినటువంటి పురాణగాథ ఏమిటో తెలుసుకుందాం. ముందుగా చేతిలోకి పుష్పాక్షతలు తీసుకోండి, తర్వాత కథ వినండి. కథ విన్నాక ఈ పుష్పాక్షతలు ఇష్టదేవత పాదాల దగ్గర ఉంచండి. ఆ అక్షతలు మాత్రం శిరస్సును చల్లుకోండి. అత్యంత ప్రాచీన కాలంలో మయుడు అని ఒక దానవ శిల్పి ఉండేవాడు. దేవతలకి శిల్పి విశ్వకర్మ, దానవులకి శిల్పి మయుడు. మయుడు మహాశక్తివంతుడు, దానవులందరికీ ఎన్నో రకాల భవనాలు కట్టించి ఇచ్చినటువంటి వాడు. మయుడికి ఒక కొడుకున్నాడు, వాడి పేరు వృకాసురుడు. ఈ దుర్మార్గుడు బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే నాకు మరణం లేని వరం కావాలన్నాడు వాడు. ఈ వరం నేను ఇవ్వలేను, మృత్యుంజయుడైన శివుడి కోసం తపస్సు చెయ్యి అన్నాడు బ్రహ్మ. వెంటనే వాడు మళ్ళీ శివుడి కోసం తపస్సు చేశాడు. ఆరు నెలల పాటు పిడికెడు బూడిద తింటూ తపస్సు చేసేటవాడు. ఇది చాలా కష్టం. అసలు రోజు బూడిద తినడమే కష్టం. అందున ఆరు నెలల పాటు ఏకధాటిగా గుప్పెడంటే గుప్పెడు బూడిద తింటూ ఇంకే ఆహారం తినకుండా బ్రతకడం అంత తేలిక కాదు. వాడు రాక్షసుడు కాబట్టి మొండిగా అలా బూడిద తింటూ తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చుకున్నాడు ఈశ్వరుడు. ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే నాకు మరణం లేని వరం ఇమ్మన్నాడు.
ఇది మాత్రం కుదరదన్నాడు శివుడు. పుట్టిన ప్రతివాడు చచ్చి తీరాలి, ఎప్పుడో ఒకప్పుడు చావాలి. ఆరికి మార్కండేయుడికి కూడా ఆయువు ఇచ్చాను తప్ప, ఎక్కువ ఆయువు ఇచ్చాను తప్ప శాశ్వతంగా వాడు చావు లేకుండా ఉండేటట్టుగా వరం ఇవ్వలేదు నేను. కాబట్టి మరణం లేని వరం తప్ప ఇంకేదన్నా కోరుకో అన్నాడు శివుడు. అప్పుడు వాడు బాగా ఆలోచించి, నేను ఎవడు నెత్తిమీద చేయి పెడితే వాడు భస్మం అయిపోవాలి, ఈ వరం ఇమ్మన్నాడు. శివుడు వాడి తపస్సుకు మెచ్చుకున్నాడు, అందుకే సంతోషించి తథాస్తు అన్నట్ట. ఈ వృకాసురుడు అప్పటి నుంచి భస్మాసురుడు అని పిలువబడ్డాడు. ఎవడి నెత్తి మీదైనా వాడు చెయ్యి పెట్టాడా కుడి చెయ్యి, వెంటనే అవతల వాడు బూడిదైపోతాట. వాడి వరం పొంది ఆనందపడి నారదుని దగ్గరికి వెళ్ళాడు. నారదా, నేను ఎవడి నెత్తి మీదైనా చేయి పెడితే భస్మం అయిపోతాడు వాడు అవతల వాడు అన్నట్ట. అప్పుడు నారదుడు పక్కపక్క నవ్వి, మరి వెర్రాడా, నాలాంటి వాడిని చంపితే నీకేమిటి, నాకెందుకో ఈ శివుడి మీద అనుమానం. శివుడు నీకు వరం ఇచ్చాక నువ్వు ఆ వరాన్ని పరీక్షించావో లేదో చూసుకున్నావా? శివుడు నిన్ను మోసగించాడు. నిజంగా శివుడిచ్చిన వరం ప్రకారంగా ఎవరి నెత్తి మీదైనా నువ్వు చేయి పెడితే వాడు బూడిదవుతాడో లేదో తెలుసుకోవాలంటే శివుడు నెత్తి మీద చేయట్టన్నట్ట. ఈ ఆలోచన నాకు తట్టలేదో నారదా, మంచి తెలివైన వాడు, అయితే ఇప్పుడే బయలుదేరుతానని హుటాహుటిన వాడు కైలాసానికి వెళ్ళాడు. మళ్ళీ వచ్చావేమిరా అన్నాడు శివుడు. నువ్వు నాకు వరం ఇచ్చావు, కానీ ఈ వరం నిజమో కాదో తెలుసుకోవాలిగా, అందువల్ల నేను ఒకసారి నీ నెత్తి మీద చేయి పెట్టి చూస్తాను, నీ నెత్తి మీద చేయి పెడతాను, నువ్వు బూడిదైపోతే ఈ వరం సత్యం లేకపోతే అసత్యం అన్నట్ట. వారి దౌర్భాగ్యుడా, నువ్వు నిజంగా నా నెత్తి మీద చేపెడితే బూడిదైపోతానరా, నేను ఇచ్చిన వరంతో గొప్పదిరా, నా నెత్తి మీదే చేయి పెట్టకరా అన్నట్ట. అబ్బెబ్బెబ్బే నీ నెత్తి మీదే పెడతానని వాడు ముందుకు దూకాడు. దాంతో శివుడు, పరమేశ్వరుడు నిజంగా వరం ఇచ్చి వెనక్కి తీసుకోలేడా, కానీ లోకశ్రేయస్సు కోసం కొన్ని నాటకాలు ఆడతాడు ఆయన. ఒరే నువ్వు నిజంగా నా నెత్తి మీద చేయి పెడితే భస్మం అయిపోతాను, నీకు దొరకకుండా పారిపోతానని ఒకటే పరిగెత్తాడు ఆయన. ముందు శివుడు, వెనక భస్మాసురుడు, ఇద్దరూ మహావేగంగా పరిగెత్తడం మొదలుపెట్టారు. అందుకే దుష్టులకు వరాలు ఇవ్వకూడదు, పాపాత్ములకు వరాలు ఇస్తే చాలా ప్రమాదం ఉండోయ్. అందుకని ఈశ్వరుడు ఓరు దౌర్భాగ్యుడా, నీకు లోకువైపోయాను కదరా అని పరిగెత్తాడు. ఇంతలో నారదుడు పరుగు పరుగున వైకుంఠానికి వెళ్ళి, స్వామి, పరమేశ్వరుడు ఇచ్చిన వరం వల్ల నానా తంటాలు పడి పరిగెడుతున్నాడు, నేనే దుర్మార్గుడిని రెచ్చగొట్టాను, ఏమైనా ఆ దుర్మార్గుడు నశించాలి, లేకపోతే వాడు ఎవడి నెత్తి మీదైనా చేయి పెడితే అవతల వాడు బూడిదవుతాడు, తద్వారా వాడు లోకాల్ని నాశనం చేస్తాడు, లోకకంటకుణ్ణి నశింపచేసే బాధ్యత నీది అన్నట్ట. వెంటనే శ్రీ మహావిష్ణువు ఒక పరమ సుందరీ రూపం ధరించాడు. పాలమున్నీటి లోపలి మీది మీగడ మిసిమియో ఈ ఇంతి మేని ఛాయ, నెలరేని తళుకు వెన్నెలల మెలమెలల కలబోత నెలత నవ్వులకొయేమో, ఎలమావి లేజివురుల మేసి తీయగా కూయు కోయిల కూత గొంతుకయుకో, నడికిరే ఎల్లమెడు నల్లని మొగిళ్ళులే కలికికి తలకట్టుగా, అమరెను. పాలసముద్రంలో ఉన్న మేగడ బయటికి తీసుకొచ్చి ఆ మేగడని చర్మంగా మార్చారా అన్నట్టుగా ఉందట ఈ కొత్త సుందరి యొక్క చర్మం. అంటే అంత మేగడలా మెత్తగా, నునుపుగా, స్నిగ్ధంగా ఉందన్నమాట. మిసమిసలాడిపోతుంది ఆ చర్మం. అటువంటి సుందరీమణిని ఎప్పుడూ భస్మాసురుడు చూసి ఉండడనమాట. ఇక చర్మం అంత అందంగా ఉంటే ఆవిడ నవ్వెలా ఉంది. కార్తీక మాసంలో పూర్ణిమ నాడు స్వచ్ఛమైన పిండి వెన్నెల కురిపిస్తున్న చంద్రుడి యొక్క కిరణాల్లా ఉందట, వెన్నెలలా ఉందన్నమాట. రాకా జ్యోత్స్న వలె ఉంది. ఇక ఆవిడ మాట్లాడుతోందిట, అసురా ఇలారా అంది. కేవలం అసురా ఇలారా అని పిలిచిన ఆవిడ గొంతుకులోంచి వచ్చిన మాటలు కోయిల కోతలా ఉన్నాయి. వసంత ఋతువులో తీయమామిడి చెట్ల చివుళ్ళు మేసి మత్తెక్కి కుహు కుహు అని కోసే కోయిల కోత ఆవిడ గొంతులో ఉందన్నమాట. అంత మృదువుగా ఉంది ఆ కంఠం. ఇక ఆవిడ జుట్టు ఉంది నల్లగా ఒత్తుగా. ఆ జుట్టు ఎలా ఉంది? అర్ధరాత్రి అమావాస్య నాడు ఆకాశమంతా నల్లని మేఘములు అలుముకుంటే ఎలా ఉన్నాయో అలా ఉందట. ఇక్కడ చూడండి ఒకసారి, అసలే అర్ధరాత్రి, ఆపై అది అమావాస్య, ఆకాశంలో కారు మబ్బులు అంటే నల్ల మబ్బులు అలుముకున్నాయట. ఇక ఆ చీకటిని వర్ణించగలరా? ఆ చీకటి ఆవిడ తల వెంట్రుకలు అనమాట. అంత నల్లగా ఉంది ఆవిడ జుట్టు. అటువంటి సుందరిని చూచివాడు మతి పోగొట్టుకుని, సుందరి కాశిత్వం కళ్యాణి, ఎవరో నువ్వో కళ్యాణి అన్నాడు. నేను పెళ్లి కాని ఒక యువతిని మంచి వరుడు దొరికితే వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అంది ఆ సుందరి. ఓ మోహిని సుందరి, నాకంటే గొప్పవాడెవడు, నాకు ఇంకా పెళ్ళి అంటే కాలేదు, అథారిటీగా వివాహం మాత్రం చేసుకోలేదు, నీకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకోనగా నృత్యములో నన్ను మెప్పించిన వాడినే పెళ్లి చేసుకుంటానన్నది మోహిని. నాకు నాట్యం బాగా వచ్చు, మా గురువుగారు శుక్రాచార్యులు వారు నాకు బాగా నేర్పారు నృత్యం, నేను నిన్ను నృత్యంలో మెప్పిస్తానన్నాడు వాడు. అక్కడి నుంచి మోహిని అనేక భంగిమలు చూపించింది. తధీం ధీం తననాది చేయి ఊపింది, కాళ్ళు ఊపింది. వాడు ఆవిడ ఎలా చేస్తే నృత్యం అలా చేశాట. పూర్వకాలంలో మహారాజులు, అసురులు వీళ్ళందరూ కూడా సంగీతం, నాట్యం అని నేర్చుకునేవారండి. రావణాసురుడు కూడా సంగీతం వాయించేవాడు. దుర్యోధనుడికి సంగీతం వాయించడం వచ్చట. అరవై నాలుగు కళలు నేర్చుకునేవారు వాళ్ళు. దుష్టబుద్ధి ఉన్నా కళలు మాత్రం ఉండేవి. ఇలా నృత్యం చేస్తూ ఉండగా హఠాత్తుగా మోహిని చెయ్యి ఇలా నెత్తి మీద పెట్టుకుంది. వాడు కూడా ఆవిడ చేసిన భంగిమలు చేసి చూపిస్తానన్నాడుగా, ఆవిడ్ని నృత్యంలో మెప్పించి పెళ్లి చేసుకోవడానికి కుడి చేయి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇంకేముంది, శరీరం అంతా కాలి బూడిదైపోయింది. క్షణాల్లో భస్మం అయిపోయాడు వాడు. కాలి పిడికెడు బూడిదైపోయాడు. అప్పటి నుంచి భస్మాసుర హస్తం అని ఒక సామెత పుట్టింది. ఇతరులకు అపకారం చేద్దామనుకున్నవాడు ఇదిగో శివుడి నెత్తి మీద చెయ్యి పెట్టబోయి తన నెత్తి మీదే చెయ్యి పెట్టుకుని బూడిదైపోయిన భస్మాసురుడిలాగా నశించిపోతాడు. అందుకే ఎప్పుడూ కూడా మన శక్తులను పరోపకారానికే తప్ప పరాపకారానికి ఉపయోగించకూడదు. ఆ దుష్టుడి చివరికి భస్మం అయిపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపం విడిచిపెట్టి అసలు రూపం ధరించి ఈశ్వరుడితో బ్రహ్మతో కలిసి దేవతలకి నారదునికి దర్శనమిచ్చి, చూశారా, ఇలాంటి దుష్టుల్ని దృష్టిలో పెట్టుకోండి, పాములకు పాలు పోయటం ఎంత ప్రమాదమో పాపాత్ములకు వరములు ఇవ్వడం అంత ప్రమాదం. కాబట్టి దుర్మార్గులకు ఇలాంటి వరాలు ఇవ్వకూడదు అని తీర్మానించి అదృశ్యమైపోయారు. కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజున భస్మాసురుడు భస్మం అయ్యాట. అందుకని ఈరోజు ఈ కథని విని కథాక్షతలు భగవంతుని పాదాల దగ్గర ఉంచి ఆ అక్షతలు శిరస్సున వేసుకుంటే ఇలాంటి దుర్మార్గుల వల్ల వచ్చే కష్టాలన్నీ తొలగిపోతాయి. అందుకే కార్తీక వ్రతాచరణ చేయాలి. ఈ వ్రతాచరణ వల్ల మనం నీచుల వల్ల, పాపాత్ముల వల్ల, శత్రువుల వల్ల ఏ కష్టము పొందం. కాబట్టి సాధ్యమైనంత వరకు శత్రుపీడ నివారణకి ఈ కథ వినాలి. ఈ కథ విన్నటువంటి వారందరికీ కూడా శత్రువుల యొక్క పీడ తొలగిపోతుంది, సకల శుభాలు కలుగుతాయి.